నమస్తే అండి, welcome back to the video. ఈ రోజు మనం సూపర్ స్టార్ mahesh babu గారి కొత్త సినిమా అప్డేట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. హైదరాబాద్ వెలుగు సాయిసూర్య డెవలపర్స్ వెంచర్లను ప్రమోట్ చేసినందుకు సినీ నటుడు మహేష్ బాబుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ సమన్లు జారీ చేసింది. ఈ నెల 28 బషీర్బాగ్లోని ఈడీ ఆఫీసులో విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఈ మేరకు ఆయనకు సమన్లు పంపింది. పాన్ కార్డ్, బ్యాంక్ అకౌంట్లకు సంబంధించిన పాస్ పుస్తకాలను తీసుకురావాలని సూచించింది. పెట్టుబడిదారులను సాయిసూర్య డెవలపర్స్ మోసం చేసిన విషయం తెలిసిందే. దాదాపు 100 కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలకు పాల్పడింది. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తులో భాగంగా సురానా గ్రూప్ ఆఫ్ కంపెనీలైన సాయిసూర్య డెవలపర్స్, భాగ్యనగర్ ప్రాపర్టీస్ సంస్థల్లో ఈ నెల 16న ఈడీ సోదాలు నిర్వహించింది. ఈ సోదాల్లో 100 కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలను గుర్తించింది. 74,50,000 రూపాయల నగదును సీజ్ చేసింది. మహేష్ బాబుకు చెక్కుల రూపంలో 3,40,00,000 రూపాయలు, నగదు రూపంలో 2.5 కోట్ల రూపాయల చెల్లింపులు చేసినట్లు ఆధారాలు సేకరించింది. సాయిసూర్య డెవలపర్స్, భాగ్యనగర్ ప్రాపర్టీస్ వెంచర్లను ఏర్పాటు చేశాయి. ప్రధానంగా సాయిసూర్య డెవలపర్స్ ఒక్కో ప్లాట్కు 3,25,00,000 రూపాయల చొప్పున కస్టమర్లతో అగ్రిమెంట్లు చేసుకుంది. అడ్వాన్స్గా 1,45,00,000 రూపాయలు వసూలు చేసింది. ఒకరికి విక్రయించిన ప్లాట్ను పలువురి పేర్లపై రిజిస్టర్ చేసి వందల కోట్ల మేర ఇన్వెస్టర్లను మోసం చేసింది. ఇలా సంపాదించిన డబ్బును ఇతర సంస్థలకు మళ్లించింది. ఈ క్రమంలోనే నటుడు మహేష్ బాబుకు 5,90,00,000 రూపాయలు సాయిసూర్య డెవలపర్స్ నుంచి చెల్లింపులు జరిగినట్లు ఈడీ గుర్తించింది. ఇందుకు సంబంధించిన వివరాలను ఈడీ అధికారులు సేకరిస్తున్నారు. కాగా సాయితులసి ఎన్క్లేవ్, షణ్ముఖ నివాస్లో ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయకపోవడంతో బాధితులు నవంబర్లో సైబరాబాద్ ఈఓడబ్ల్యూకు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు సైబరాబాద్ పోలీసులు మొత్తం 11 కేసులు రిజిస్టర్ చేశారు.